Hi, hello, నమస్తే, good afternoon, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ సెషన్లో మొన్న జరిగిన DSC SGT morning session, afternoon సెషన్లో అడిగిన ఫిజికల్ సైన్స్ క్వశ్చన్ ఏరియాస్కు సంబంధించిన దాని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ఇది కేవలం మీకు ఒక అవగాహన కొరకు మాత్రమే. ఎందుకోసం అంటే రేపు ఎల్లుండి నుంచి కూడా ఈ ఎస్జిటికి సంబంధించిన సెషన్స్ ఉన్నాయి కావున ఒక ప్రైమరీ అవగాహన ఏ ఏరియా నుంచి వస్తూ అడుగుతుండు, ఎట్లా అడుగుతుండు. కొందరికి ఆగస్టు 1 వరకు కూడా ఎగ్జామినేషన్స్ ఉన్నాయి కావున ఎవరైనా ప్రిపరేషన్లు వెనుకబడిపోయినా కానీ కొంచెం సందిగ్ధంలో ఉన్న వాళ్ళకు తోడ్పడుతుందన్న ఉద్దేశంతో ఈ వీడియోని చేయడం అనేది జరుగుతుంది. లేదు ఏదైనా ఇబ్బందిగా ఉంది, ఇంకా టెన్షన్ అవుతుంది అనుకున్న వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వీడియోని అయితే చూసే ప్రయత్నం అయితే చేయకండి. ఎగ్జాక్ట్లీ క్వశ్చన్స్ అయితే తెలియవు, జస్ట్ క్వశ్చన్ ఏరియాస్ నేను రాసిన ఆస్పిరెంట్స్ అడిగితే ఈ ఏరియాస్ నుంచి వచ్చినాయి అని అంటే వాటికి సంబంధించిన క్లిప్పింగ్స్ అకాడమీ బుక్లో ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని మాత్రమే మీ ముందుకు తీసుకొచ్చాను. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సో ఫస్ట్ క్వశ్చన్ ఎక్కడికి నుంచి వచ్చిందంటే 8th class physical science ధ్వని చాప్టర్కి సంబంధించి ధ్వని తీవ్రత అనే ఒక కాన్సెప్ట్ ఉంది. ఆ ధ్వని తీవ్రతలో సార్ ఒక పర్టికులర్ డెసిబుల్స్కు సంబంధించిన క్వశ్చన్ అడిగిందని చెప్పిండు. సో దాన్ని మొత్తాన్ని కూడా మీ ముందు ఈ పేపర్ క్లిప్ని నేను ఇక్కడ ఉంచడం జరిగింది. ఈ టెక్స్ట్ బుక్లో మనకు మీకు తెలుసా అనే ఒక ఏరియాను ఫోకస్ చేసిండు. నాకు చెప్పిన వాళ్ళందరూ కూడా చెప్పిన క్వశ్చన్ ఏరియాస్ అన్నీ కూడా మీకు తెలుసా అనే టాపిక్లలోనే ఉన్నాయి. సో మీరు కూడా ఎవరైనా ఇప్పటివరకు మీకు తెలుసా అనే ఏరియాలు చూసుకోకపోతే ఒక్కసారి ర్యాపిడ్గా 8th class బుక్ను అయితే ప్రైమరీగా చూసే ప్రయత్నం చేయండి. మరి ధ్వని తీవ్రత, చెవిలో ధ్వని కలగజేసే శబ్దజ్ఞాన పరిమాణాన్ని మనం ఏమంటున్నాం? ధ్వని తీవ్రత అంటున్నాం. ధ్వని తీవ్రతకు ప్రమాణాలు ఏంటి? డెసిబుల్స్ అండి. ఎస్, డెసిబుల్స్. ఈ డెసిబుల్స్ని మనం ఎట్లా రిప్రజెంట్ చేస్తాం? స్మాల్ డి క్యాపిటల్ బి తోటి మనం రిప్రజెంట్ చేయడం అనేది జరుగుతుంది. మరి ఈ ధ్వని తీవ్రత దేని మీద ఆధారపడుతుంది? కంపన పరిమితిపై ఆధారపడుతుంది. మరి ఈ ధ్వని తీవ్రత కంపన పరిమితి మీద ఆధారపడుతుంది. ఈ ధ్వని తీవ్రతను దేంతో లెక్కిస్తాం, దేంతో కొలుస్తాం అంటే సౌండ్ మీటర్ లేదా నాయిస్ మీటర్ అనే పరికరంతో కొలవడం అనేది జరుగుతుంది. మరి దేని దేనికి ఎన్ని డెసిబుల్ సౌండ్స్ విడుదల అవుతుంది అనేది మనకు టెక్స్ట్ బుక్లో కొన్ని వాల్యూస్ మాత్రమే ఇచ్చిండు. జనరల్గా గ్రూప్స్ వాళ్ళకు చాలా ఉంటాయి, అవన్నీ ఇక్కడ DSC వాళ్ళకు అవసరం లేదు. 8th class text బుక్లో ఏమేమి ఇచ్చిండు అనే విషయాన్ని మాత్రమే మనం ఇక్కడ చూసే ప్రయత్నం అయితే చేద్దాం. నిశ్శబ్దంగా ఉంటే, సైలెంట్గా ఉంటే ఎన్ని డెసిబుల్ సౌండ్ వస్తుంది? 0 డెసిబుల్ సౌండ్ వస్తుంది. దీనికి సిమిలర్గానే కొన్ని ఉన్నాయండి. ఏంటి? చెట్ల కొమ్మలు కావచ్చు, పచ్చిక బయళ్ళు కావచ్చు, కిటికీ తెరలు కావచ్చు, నీటి అలలు కావచ్చు, ఇట్లాంటి వాటికి కూడా 0 డెసిబుల్ సౌండే విడుదలవుతుంది. ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అట్లాగే గుసగుసలాడినప్పుడు ఎన్ని డెసిబుల్ సౌండ్ విడుదలవుతుంది? గుసగుసలాడినప్పుడు 15 డెసిబుల్ సౌండ్ అనేది విడుదలవుతుంది. క్లాస్ రూమ్లో ఇంకెంతసేపు క్లాస్ చెప్తారా అని మీరు గుసగుసలాడతారు చూసినా, అట్లాంటి సమయంలో కామన్గా 15 డెసిబుల్ సౌండ్ అనేది విడుదలవుతుంది. అది కూడా మనకు 8th class text బుక్లోనే ఉంది. అట్లాగే నార్మల్ కన్వర్జేషన్, మనం నార్మల్గా సాధారణంగా మాట్లాడుకుంటే సాధారణ సంభాషణలో ఎన్ని డెసిబుల్ సౌండ్ విడుదలవుతుందంటే 60 డెసిబుల్ సౌండ్ విడుదలవుతుంది. అట్లాగే గ్రూప్స్ వాళ్ళకు ఈ క్వశ్చన్ ఏరియాలో ఏముంటుందంటే టెలిఫోన్ మోగినప్పుడు ఎన్ని డెసిబుల్ సౌండ్ విడుదలవుతుంది? 60 డెసిబుల్ల సౌండ్ అనేది అక్కడ కామన్గా విడుదలవుతుంది. అదేవిధంగా లాన్ యంత్రం అనే ఒక పాయింట్ని మనకు టెక్స్ట్ బుక్లు ఇచ్చిండు. లాన్ యంత్రం అంటే సేమ్ మన గ్రాస్ కట్టర్ ఉంటుంది చూసిందా, అట్లాంటి ఒక మిషన్ అండి. అది ఎన్ని డెసిబుల్ సౌండ్ను విడుదల చేస్తుందట? 90 డెసిబుల్ సౌండ్ను విడుదల చేస్తుంది. అదేవిధంగా జనరల్గా అయితే 80 నుంచి 90 డెసిబుల్స్ మధ్యలో సౌండ్ విడుదలైతే, ఇంతకన్నా కొంచెం ఎక్కువగా విడుదలైతే దీన్ని మనం శబ్ద కాలుష్యం కింద పరిగణలోకి తీసుకుంటామండి. మనకు ఈ 8th class దాంట్లో అంతగా పర్టికులర్గా మెన్షన్ చేయలేదు, కానీ హయ్యర్ స్టడీస్ కానీ అదర్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ ప్రిపేర్ అయ్యేటోళ్ళకు ఈ పాయింట్ అనేది మనకు ఇంపార్టెంట్ అండి. ట్రాఫిక్లో కూడా 80 నుంచి 90 డెసిబుల్ సౌండ్ అనేది విడుదల అవుతుంది. అది గవర్నమెంట్ తీసుకున్న సమ్ కండిషన్స్, సమ్ ఏరియాస్ని బట్టి ఆ వాల్యూస్లో చేంజెస్ అనేవి జరుగుతూ ఉంటాయి. బట్ మీరు బేసిక్ అయితే గుర్తుపెట్టుకోవాలి, ఇన్ని డెసిబుల్స్ కంటే ఎక్కువ అయితే దాన్ని శబ్ద కాలుష్యంగా పరిగణలోకి తీసుకుంటామండి. అదేవిధంగా మనకు ఒక కారు యొక్క హరన్ సౌండ్ ఇచ్చినప్పుడు ఎన్ని డెసిబుల్స్ వస్తుంది? 110 డెసిబుల్స్ అనేది మనకి ఇక్కడ రావడానికి ఆస్కారం ఉంది. అట్లాగే జెట్ విమానం ఎన్ని డెసిబుల్ సౌండ్ను విడుదల చేస్తుంది? 120 డెసిబుల్ సౌండ్ని జెట్ విమానం అనేది విడుదల చేస్తుంది. అదేవిధంగా తుపాకీ పేలినప్పుడు లేదా టపాకాయల శబ్దం వచ్చినప్పుడు 140 డెసిబుల్స్ సౌండ్ అనేది విడుదలవుతుంది. అదేవిధంగా దీనికంటే ఎక్కువ ఉరుము ఉరిమినప్పుడు 150 డెసిబుల్ సౌండ్ అనేది విడుదల కావడం అనేది జరుగుతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇంకొక మంచి ఏరియాను మెన్షన్ చేసింది దీంట్లో ఏంటంటే ధ్వని తీవ్రతను కొలిచే డెసిబుల్ అనే పదం ధ్వనుల గురించి పరిశోధించిన అలెగ్జాండర్ గ్రహంబెల్కు గుర్తుగా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మేబీ సైంటిస్టుల పైన కూడా క్వశ్చన్స్ అడిగితే ఇట్లాంటి ఏరియాస్ మీద అడగచ్చు. ఈ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకు వినిపించే అతి తక్కువ తీవ్రత గల ధ్వని ఎంత? 0 డెసిబుల్స్ అండి. దీనికి 10 రేట్లు ఎక్కువగా ఉన్న ధ్వని తీవ్రతను ఏమంటున్నాం? 10 డెసిబుల్స్ అంటాం. అంటే అతి తక్కువ ధ్వని 0 డెసిబుల్స్, దీనికంటే 10 రేట్లు ఎక్కువ ఉంటే దాన్ని ఏమంటున్నాం? 10 డెసిబుల్స్ అంటున్నాం. ఇది గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా శూన్య స్థాయికి 100 రేట్లు ఎక్కువ ఉంటే దాన్ని ఏమంటున్నాం? 20 డెసిబుల్స్ అంటున్నాం. ఏమంటాం? 20 డెసిబుల్స్గా మనం చెప్తున్నాం. అదేవిధంగా శూన్యానికి 1000 రేట్లు ఎక్కువగా ఉంటే దాన్ని ఏమంటున్నాం? 30 డెసిబుల్స్ అంటున్నాం. ఇది అసలు ముచ్చట. ఇక్కడ గుర్తుపెట్టుకో, ఏమన్నా శూన్యం అంటే 0 డెసిబుల్స్ అండి. 0 డెసిబుల్స్కు 10 టైమ్స్ ఎక్కువ ఉంటే 10 డెసిబుల్స్, 100 టైమ్స్ ఎక్కువ ఉంటే 20 డెసిబుల్స్, 1000 టైమ్స్ ఎక్కువ ఉంటే 30 డెసిబుల్స్. చాలామంది ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతారండి. అది బేసిక్ విషయం గుర్తుపెట్టుకోండి. ఇది మనకు టెక్స్ట్ బుక్లోనే ఉంది. ఈ ఏరియాని అడగడానికి కొంచెం స్కోప్ అయితే కనబడుతుంది. చాలామంది ఈ డెసిబుల్ ప్రమాణానికి పౌనపుణ్యం ప్రమాణానికి కన్ఫ్యూజ్ కావడం అనేది జరుగుతుంది. పౌనపుణ్యంకి ప్రమాణాలు ఏంది? హెర్జ్ లేదా సైకిల్ ఫర్ సెకండ్ అంటాం. ఒక సెకండ్ కాలంలో చేసే కంపనాల సంఖ్యను పౌనపుణ్యం అంటున్నాం. పౌనపుణ్యానికి ప్రమాణాలు హెర్జ్ లేకపోతే సైకిల్ ఫర్ సెకండ్. ఒకరికి ఎవరికో ధ్వని తీవ్రత వచ్చినప్పుడు మీకు పౌనపుణ్యం వచ్చే పాసిబిలిటీస్ కూడా ఉన్నాయండి. ఒకరికి ఏదో పర్టికులర్ వాల్యూ ఇక్కడ అడిగినప్పుడు ఇంకొకరికి ఇంకొక వాల్యూ కూడా అడగడానికి ఛాన్సెస్ అయితే కనబడతాయి. Then next question area ఏముంది, ఏమడిగిండ్రు అంటే ఎలక్ట్రోప్లేటింగ్కి సంబంధించిన క్వశ్చన్ వచ్చిందని అన్నాడు. నేను ఏం చేసినంటే ఎలక్ట్రోప్లేటింగ్కి సంబంధించిన క్లిప్పింగ్స్ మొత్తం కూడా తీసుకొచ్చిన. సార్ ఫస్ట్ ఎలక్ట్రోప్లేటింగ్ ఏ పద్ధతి పైన పనిచేస్తుంది? ఎలక్ట్రోప్లేటింగ్ ఎలక్ట్రోలైసిస్ పద్ధతి పైన పనిచేస్తుంది. ఎలక్ట్రోలైసిస్ ఇక్కడనే పేరుంది. ఎలక్ట్రో అంటే విద్యుత్ ఆధారంగా మనం ఏం చేస్తున్నాం, లైసిస్ అంటే విచిత్తి, అంటే సింపుల్గా విద్యుత్ విశ్లేషణ అంటున్నాం. అంటే విద్యుత్ను ఉపయోగించి దాన్ని అక్కడ మనం బ్రేకింగ్ చేస్తున్నాం. ఈ పద్ధతి పైనే ఎలక్ట్రోప్లేటింగ్ విధానం అనేది పనిచేస్తుంది. సార్ మరి ఎలక్ట్రోప్లేటింగ్ సంబంధించిన క్వశ్చన్ ఎట్లా అడిగిండ్రు, అసలు ఎలక్ట్రోప్లేటింగ్ ఎందుకు చేస్తాము, ఎలక్ట్రోప్లేటింగ్ ఒక డెఫినేషన్ ఏంటంటే ఒక లోహం పైన మరొక లోహం యొక్క పూతను పూస్తే, ఒక లోహం పైన మరొక లోహం యొక్క పూతను పూస్తే మనం ఏమంటున్నాం, ఎలక్ట్రోప్లేటింగ్ అంటున్నాం. ఇక్కడ ఎట్లా చేస్తామంటే లో కాస్ట్ ఉంటుంది ఒకదానికి, ఈ లో కాస్ట్ ఉన్నదానిపైన హై కాస్ట్ మెటల్ యొక్క కోటింగ్ వేయడం అనేది జరుగుతుంది. దీన్ని మనం ఏమన్నాం, ఎలక్ట్రోప్లేటింగ్ విధానం అంటున్నాం. అయితే మనకు విత్ ఇన్ సిలబస్ ఏరియాలో ఏమేమి ఉన్నాయి, ఎలక్ట్రోప్లేటింగ్ వల్ల ఏమేమి ఉపయోగాలను ఒకసారి గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. లోహాల పైన నికెల్ కావచ్చు లేదా క్రోమియం పూత పూసిన ఎలక్ట్రోప్లేటింగ్ విధానమే అంటాం. అదేవిధంగా యంత్ర భాగాలు పాడైతే వాటిని మంచిగా చేయడం కొరకు కూడా ఈ ఎలక్ట్రోప్లేటింగ్ విధానమే ఉపయోగిస్తాం. అట్లాగే ఆభరణాలకు సంబంధించింది అన్ని ఆర్నమెంట్స్ పైన మంచి షైనింగ్ డిజైన్ కూడా ఈ ఎలక్ట్రోప్లేటింగ్ విధానంతో మనం ఇక్కడ ఉపయోగించడం అనేది జరుగుతుంది. ఒక మెటల్ మీద ఇంకో మెటల్ కోటింగ్ అనేది వేస్తూ ఉంటారు. అదేవిధంగా ఇనుము పైన జింకు పూతను పూస్తే మనం గ్యాల్వనైజేషన్ అంటాం. ఈ గ్యాల్వనైజేషన్ ప్రక్రియ కూడా in the part of electroplating అనే చెప్పొచ్చు. అట్లాగే మోస్ట్ ఇంపార్టెంట్ ఏరియా గ్రూప్స్ ఎగ్జామ్లలో చాలాసార్లు అడగబడిన బిట్టు తినుబండారాలను నిల్వ చేయడం కోసం ఉపయోగించే డబ్బాలు ఏ డబ్బాలు? టిన్, తగరం డబ్బాలను ఉపయోగిస్తాం. ఇనుప డబ్బాలను ఎందుకు ఉపయోగించమంటే, రాగి డబ్బాలను ఎందుకు ఉపయోగించమంటే దాంట్లో ఉన్న యాసిడ్స్ బేసెస్ అనేవి తొందరగా రియాక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అదే టిన్ డబ్బాలో ఉంటే అవి లో రియాక్టివ్ని కలిగి ఉంటాయి కావున తొందరగా రియాక్ట్ అనేవి కావు. అందుకోసం ఆహార పదార్థాలను సప్లై చేసే వాటిని కానీ లేదా నిల్వ ఉంచే వాటికి కోటింగ్ ఏది వేస్తున్నాం? టిన్ కోటింగ్ వేస్తున్నాం. అయితే ఈ టిన్ కోటింగ్ ఏ పద్ధతితోటి వేస్తున్నామంటే మనం ఎలక్ట్రోప్లేటింగ్ పద్ధతితోటి వేయడం అనేది జరుగుతుంది. ఆభరణాలు ఇచ్చినా, యంత్ర భాగాలు ఇచ్చినా, ఆహార పదార్థాల నిల్వ ఇచ్చినా, లేదా గ్యాల్వనైజేషన్ ఇచ్చినా ఇవన్నీ కూడా ఎలక్ట్రోప్లేటింగ్ విధానానికి సంబంధించినవి. ఈ ఎలక్ట్రోప్లేటింగ్ ఎలక్ట్రోలైసిస్ విద్యుత్ విశ్లేషణ ప్రక్రియ ఆధారంగా పనిచేస్తుంది. ఎస్, ఇక్కడ మీకు ఒక తాళపు చెవికి సంబంధించి ఒక ఎక్స్పెరిమెంట్ అనేది ఉంది. ఈ తాళపు చెవికి సంబంధించిన ఎక్స్పెరిమెంట్లో కాపర్ సల్ఫేట్ని తీసుకోవడం అనేది జరుగుతుంది. కాపర్ సల్ఫేట్ని ఒక సైడ్ తీసుకొని తాళపు చెవి అంటే ఇనుము ఒక సైడ్ ఉంటుంది. దీనికి కరెంట్ సప్లై చేయడం వల్ల ఈ కాపర్ సల్ఫేట్ Cu+2 SO4-2గా బ్రేక్ అవుతుంది. ఈ కాపర్ అనేది వెళ్ళి అయన్ మీద డిపాజిట్ అయిపోతుంది. దీన్ని మనం ఇక్కడ ఎలక్ట్రోప్లేటింగ్ విధానం అంటున్నాం. అంటే ఈ అయన్ కీకి తాళపు చెవి పైన కాపర్ కోటింగ్ను వేయడం అనేది జరుగుతుంది. అంటే ఒక లోహం పైన ఇంకో లోహాన్ని కోటింగ్గా వేయడాన్నే ఎలక్ట్రోప్లేటింగ్ విధానం అని అంటామండి. చూసుకోండి, దీనిలోకించి ఒక క్వశ్చన్ వచ్చిందంటే నెక్స్ట్ సెషన్ వాళ్ళకు దాని చుట్టుపక్కల నుంచి క్వశ్చన్ అడిగే ఆస్కారం కూడా కనబడుతుందండి. Then ఒకరు చెప్పారు, ఏంది సార్ నేరేళ్ళ వేణుమాధవ్ గురించి క్వశ్చన్ మాకు వచ్చింది సార్ అని చెప్పిండు. మరి నేరేళ్ళ వేణుమాధవ్కు సంబంధించిన టాపిక్ ధ్వని చాప్టర్ 8th క్లాస్లో ఉంది. దాంట్లో నలుగురు ప్రముఖుల గురించి మీకు తెలుసా అని పెట్టడం అనేది జరిగింది. మరి ఫస్ట్ నేరేళ్ళ వేణుమాధవ్ ఎవరు, అసలు ఎందుకు క్వశ్చన్ వచ్చింది, క్వశ్చన్ ఎట్లా అడగడానికి ఛాన్స్ ఉండే అంటే నేరేళ్ళ వేణుమాధవ్ స్పెషలిస్ట్ దేంట్లో? ధ్వని అనుకరణ. ధ్వని అనుకరణ సేమ్ అనుకరించడం అనేది జరుగుతుంది. దేని మీద ఈయన స్పెషలిస్ట్ ఉన్నాడంటే ఈయన యాక్చువల్లీ ఇక్కడ వరంగల్ జిల్లాకు చెందిన వ్యక్తి. ఈయనకు భారత ప్రభుత్వం ఈయన ప్రతిభను గుర్తించి 2001 సంవత్సరంలో పద్మశ్రీ అవార్డును కూడా ఇవ్వడం అనేది జరిగిందండి. ఎస్, ఇవి ఈయన పక్షులకు సంబంధించింది కానీ వివిధ రకాల వాటికి సంబంధించింది కానీ యాజ్ it ఈజ్గా ధ్వనిని అనుకరణ చేస్తాడు. నేరేళ్ళ వేణుమాధవ్ ధ్వని అనుకరణకు సంబంధించింది. సార్ ఇంకా ముగ్గురు ఆప్షన్స్ ఎగ్జామ్లో వస్తాయి యాజ్ it ఈజ్గా. ఈయన ఆప్షన్ వచ్చిందంటే గోమాటం శ్రీనివాస్ ఆప్షన్ రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. పక్క పక్కనే ఉంది టాపిక్, చాలామంది కూడా కన్ఫ్యూజ్ అవుతారు. మరి గోమాటం శ్రీనివాస్ ఏంది అంటే వెంట్రిలాక్విస్ట్. ఏంటంటే పెదవులు కదిల్చకుండా మాట్లాడతాడు, మిమిక్రీ చేస్తాడు. చిన్నప్పుడు మన స్కూళ్ళలో ప్రోగ్రాంలు జరిగినాయి, బొమ్మను పెట్టుకుని వచ్చి వెనక నుంచి చేపెట్టి ఆ బొమ్మనే కదిలిస్తాడు. ఈయన మాట్లాడడు, ఈయన పెదవులు కదిలించకుండానే మాటలు రావడం అనేది జరుగుతుంది. మిమిక్రీ చేసేటప్పుడు ఇట్లాంటి బొమ్మలు తీసుకొచ్చిన దాంట్లో స్పెషలిస్ట్ ఎవరున్నారంటే గోమాటం శ్రీనివాసు, ఈయన వెంట్రిలాక్విస్టు. ఇది సౌండ్ చాప్టర్కి సంబంధించింది, మోస్ట్ పాపులర్ అండి. ఎస్, ఈయన కూడా వరంగల్ జిల్లాకు సంబంధించిన వ్యక్తే అండి. దాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది, కన్ఫ్యూజ్ కావద్దు. మిమిక్రీ అనేది గుర్తుపెట్టుకోండి, బొమ్మను తీసుకొచ్చేది గోమాటం శ్రీనివాసు, వెంట్రిలాక్విస్టు అంటున్నాం. అట్లాగే నేరేళ్ళ వేణుమాధవ్ ధ్వని అనుకరణ అని గుర్తుపెట్టుకోండి యాజ్ it ఈజ్గా. Then ఇంకిద్దరు ఉన్నారు సార్, వీళ్ళ నుంచి క్వశ్చన్ ఏదైనా మిస్ అయిపోతే ఇటుంది. ఎస్, ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు గొప్ప సంగీత విద్వాంసురాలు. ఆమె కేవలం కర్ణాటక సంగీతానికి కాకుండా మానవతావాదిగా దేశానికి ప్రజలకు ఎనలేని ధార్మిక సేవలు అందించడం అనేది జరిగింది. ఆమె తన గాత్రాన్ని భక్తి పాటలకు అంకితం చేయడం అనేది జరిగింది. సంగీత విద్వాంసురాలు ఆమె. అట్లాగే ఘంటసాల వెంకటేశ్వరరావు గొప్ప నేపథ్య గాయకుడు, మధురమైన గాత్రానికి ఆయన ప్రసిద్ధుడు. ఆయన తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం భాషల్లో 10,000కు పైగా పాటలు పాడడం అనేది జరిగింది. 100కు పైగా సినిమాలకు సంగీత దర్శకత్వం కూడా వహించిండు. ఆయన పాడిన ప్రైవేటు పాటలు కూడా జనాదరణ పొందడం జరిగింది. ఆయన పాడిన భక్తి గీతాలు నేటికి ప్రాచుర్యంలో ఉన్నాయి. అంటే డైరెక్టర్గా చేసిండు, అట్లాగే గాయకుడుగా మనం చెప్పొచ్చండి. ఈ నలుగురు పైన క్వశ్చన్ ఏరియాస్ మనకు అడగడానికి ఛాన్స్ ఉంది. ఇవి కూడా మీకు తెలుసా అనే అంశాల నుంచే వచ్చినాయి కావున 8th class బుక్లో ఎక్కడెక్కడ మీకు తెలుసా అనేది ఉందో అవన్నీ ఒక అర్ధ గంటల చూసే ప్రయత్నం అయితే చేయండి. Then next వచ్చేసి చంద్రయాన్ పైన కూడా మాకు క్వశ్చన్ వచ్చింది సార్ అన్నాడు. సార్ చంద్రయాన్ పైన రెండు రకాలుగా క్వశ్చన్ మనకు అడగచ్చు. స్టాటిక్ జీకేలో కూడా అడగడానికి ఛాన్స్ అయితే ఉంది. అట్లాగే 8th క్లాస్లో మనకు నక్షత్రాలకు సంబంధించి సూర్య కుటుంబానికి సంబంధించిన ఒక చాప్టర్లో మీకు తెలుసా అనే దాంట్లో చంద్రయాన్కి సంబంధించింది కూడా పెట్టడం జరిగింది. ఆ బాక్స్ నుంచి నేను అడిగిండని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అట్లాగే స్టాటిక్ జీకే నుంచి కూడా అడగడానికి ఛాన్స్ ఉంది. దానికి సంబంధించిన రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ తీసుకురావడం జరిగింది. మరి మనకు బుక్లో ఏముంది అంటే చంద్రయాన్ 1కు సంబంధించిన డీటెయిల్స్ ఉన్నాయండి. ఫస్ట్ చంద్రయాన్ యొక్క డేట్ ఎప్పుడు జరిగింది, చంద్రయాన్ 1 గమనిస్తే 2008 అక్టోబర్ 22న మన దేశం చంద్రుని గురించి అనేక విషయాలు తెలుసుకోనందుకు చంద్రయాన్ 1ని ప్రయోగించడం జరిగింది. అసలు చంద్రుడి మీద వాతావరణం ఎట్లుంది, చంద్రుడి మీదకి ల్యాండ్ కావడానికి ఎట్లాంటి పాసిబిలిటీస్ ఉన్నాయి, ఏ విధంగా ఎక్స్పెరిమెంట్స్ మనం ఫర్దర్గా ఫ్యూచర్ చేయాలని వాంటెడ్లీ ప్రయోగించింది చంద్రయాన్ 1 అండి. వాంటెడ్లీ ప్రయోగించింది చంద్రయాన్ 1. సో ఈ చంద్రయాన్ 1 యొక్క డేట్ గుర్తుపెట్టుకోండి, 2008 అక్టోబర్ 22 గుర్తుపెట్టుకోండి. ఎస్, మరి ఈ రోజు ఇక్కడ నుంచి ప్రయోగించిండు, ఎప్పటి వరకు దీన్ని ఆపరేట్ చేసిందంటే మొత్తానికైతే 2009 ఆగస్టు 29 వరకు ఆపరేట్ చేసిండ్రు. అక్టోబర్ 22, 2008లో ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే దాన్ని మొత్తం చంద్రయాన్ 1 ఆపరేట్ని ఆగస్టు 29, 2009 వరకు ఆపరేట్ చేయడం అనేది జరిగిందండి. ఎస్, మరి చంద్రయాన్ 1 యొక్క ముఖ్య ఉద్దేశాలు ఏంటి? చంద్రుని మీద నీటి జాడను వెతకడం, చంద్రుని పైన పదార్థ మూలకాలను తెలుసుకోవడం, హీలియం 3ని వెతకడం. మోస్ట్ అసలు ప్రాజెక్టు మెయిన్ థీమే హీలియం 3ని వెతకడం అండి. సార్ ఎందుకు హీలియం 3ని వెతకాలి? ఎస్, మీకు 10th క్లాస్లో కర్బన రసాయన శాస్త్రం సంబంధించిన ఒక చాప్టర్ ఉంది. దాంట్లో మనకు పుల్లరిన్స్ అనే వర్డ్ ఉంటుంది, బక్ మినిస్టర్ పుల్లరిన్స్ ఉంటుంది. మొన్న స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ వాళ్ళకు బక్ మినిస్టర్ పుల్లరిన్లో ఎన్ని పెంటాగోనల్ రింగ్స్ ఉన్నాయని అడిగిండు. వాస్తవానికి బక్ మినిస్టర్ పుల్లరిన్లో 60 కార్బన్లతో తయారై 32 వలయాలు ఉంటాయి. 32 వలయాలలో 20 ఎగ్జాగోనల్ రింగ్స్ ఉంటే 12 పెంటాగోనల్ రింగ్స్ ఉంటాయి. ఈ క్వశ్చన్ అక్కడ వచ్చింది. ఈ పుల్లరిన్స్ని ఎక్కడ ఉపయోగిస్తున్నామంటే క్యాన్సర్ ట్రీట్మెంట్ కోసం ఎక్కువగా ఉపయోగిస్తున్నాం. ఇప్పుడు క్యాన్సర్ అనేది కామన్ డిసీజ్గా మారింది. కావున ఈ క్యాన్సర్ ట్రీట్మెంట్లో ఈ హీలియం సోర్సెస్ అనేవి చాలా ఎక్కువ కావాలి. కావున హీలియం ప్లస్ ఘన కార్బన్ తోటే మనకు పుల్లరిన్స్ అనేవి తయారైతే ఈ హీలియం యొక్క పర్సంటేజ్ అట్మాస్ఫియర్లో చాలా తక్కువ ఉంది, చంద్రుని మీద ఎక్కువ ఉంది. ఎక్కడెక్కడ ఉంది, దాన్ని ఏ విధంగా తీసుకొచ్చుకోవాలనేది మెయిన్ మన చంద్రయాన్ యొక్క ప్రాజెక్ట్ యొక్క మెయిన్ ఇంటెన్షన్ అండి. అదేవిధంగా చంద్రుని యొక్క 3 డైమెన్షనల్ అట్లాస్ను తయారు చేయడం. ఎస్, ఎట్లయితే భూమికి సంబంధించింది ఎట్లా డైమెన్షనల్ అట్లాస్లు ఉన్నాయో చంద్రునికి సంబంధించింది కూడా తయారు చేయాలి. అట్లాగే సౌర వ్యవస్థ ఆవిర్భావానికి ఆధారాలను వెతకడం అనేది కూడా దీని యొక్క ఒక ఇంటెన్షన్ అండి. ఎస్, మరి స్టాటిక్ జీకే పరంగా అడిగితే చంద్రయాన్ 2 ఎప్పుడైంది, చంద్రయాన్ 3 ఎప్పుడైంది అనే డేట్స్ను కూడా నేను ఇక్కడ తీసుకొస్తున్నాను. చంద్రయాన్ 2 ఎప్పుడు స్టార్ట్ చేసినాం? 2019 జూలై 22న ప్రారంభించినాం. ఎప్పుడు రీచ్ అయింది? ల్యాండింగ్ సెప్టెంబర్ 6, 2019 నాడు క్రాస్ ల్యాండింగ్ అయింది. డేట్ స్టార్ట్ అయింది 2019 జూలై 22. ల్యాండ్ అయితే అందరం ఎక్స్పెక్ట్ చేసాము, న్యూస్లో కూడా దాదాపు ల్యాండ్ అయింది అన్నట్లుగానే ఇచ్చిండ్రు. బట్ మోర్ ఓవర్ దాని ఇన్ఫర్మేషన్ మనకు రాలేదు. తర్వాత మనకు మన చైర్మన్ వాళ్ళు తెలిపింది ఏంటంటే క్రాస్ ల్యాండింగ్ అయిపోయింది సెప్టెంబర్ 6, 2019. మనకు అప్పుడు ఆ వీడియోస్ కూడా చాలా వైరల్ కావడం అనేది జరిగింది. ఎస్, అదేవిధంగా ఈ ప్రాజెక్ట్లో 90% సక్సెస్ అయిందండి, 10% ఫెయిల్ అయింది. 90% సక్సెస్ అయింది చంద్రయాన్ 2లో, 10% ఫెయిల్ అయింది. ఏదైతే 10% ఫెయిల్ అయిందో దాన్నే చంద్రయాన్ 3గా స్టార్ట్ చేయడం అనేది జరిగింది. చంద్రయాన్ 3 ఎప్పుడు స్టార్ట్ అయింది? జూలై 14లో స్టార్ట్ కావడం జరిగింది. ఎస్, అదేవిధంగా ఆగస్టు 23 నాడు సౌత్ పోల్ పైన ల్యాండ్ కావడం అనేది జరిగిందండి. ఈ రెండు డేట్స్ కూడా మనకు క్లారిటీగా గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. జూలై 14, ఆగస్టు 23 నాడు ఎక్కడ ల్యాండ్ అయింది? సౌత్ పోల్ పైన ల్యాండ్ కావడం అనేది జరిగింది. సౌత్ పోల్ పైన ఫస్ట్ ల్యాండ్ అయిన కంట్రీ ఏదైనా ఉందంటే ఇండియాగానే చెప్పొచ్చు. తర్వాత మిగిలిన కంట్రీస్ అన్నీ కూడా క్లియర్గా దీనిపైనే ఎక్కువగా ప్రాజెక్ట్స్ చేస్తున్నాయి. ఆ బేసిక్ విషయాలు అయితే గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి అండి. Then నెక్స్ట్ ఇంకొక క్వశ్చను ఫస్ట్ సెషన్లో అడిగింది మొన్న దాంట్లో, దిక్సూచి ఏ ధర్మం ఆధారంగా పనిచేస్తుందని అడిగిండ్రు. ఎస్, అయస్కాంతం యొక్క దిశాధర్మం ఆధారంగానే దిక్సూచి పనిచేస్తుంది. మనకు 6th క్లాస్కు సంబంధించి అయస్కాంతము ఆటలు అనే ఒక చాప్టర్ ఉంది, దాని నుంచి ఈ క్వశ్చన్ ఏరియా మనకు అడిగినట్లుగా తెలుస్తుందండి. ఎస్, ఇవన్నీ కూడా దాదాపు 8th class కాన్సెప్ట్ని దాటిపోయే ప్రయత్నం అయితే చేస్తలేరండి. అదేవిధంగా ఇంకో క్వశ్చన్ ఏంటంటే ఎవాపరేషన్కు సంబంధించింది ఒక క్వశ్చన్ అడిగిండు. ఎవాపరేషన్ అంటే మనకు 6th క్లాస్లో అక్కడక్కడ వర్షంకు సంబంధించిన చాప్టర్స్ ఏమో ఉన్నాయి, అక్కడ అడుగుతున్నాడు. అదేవిధంగా 9th క్లాస్లో క్లియర్గా పదార్థం చాప్టర్ అయితే ఉంది, ఆ పదార్థం చాప్టర్లో ఈ ఎవాపరేషన్ కాన్సెప్ట్ని బాగా ఫోకస్ చేసిండు. నేను ఇక్కడ ఇది అడిగింది కాబట్టి దీని చుట్టుపక్కల ఏరియాస్ అన్ని కవర్ చేసే ప్రయత్నం చేస్తా. పదార్థం 3 స్థితులు, ఘనం, ద్రవం, వాయువు అండి. ఘనం ద్రవంగా మారే ప్రక్రియను ఏమంటున్నాం? ద్రవీభవనం అంటున్నాం. ద్రవం వాయువుగా మారే ప్రక్రియను ఏమంటున్నాం? బాష్పీభవనం అంటున్నాం. వాయువు ద్రవంగా మారే ప్రక్రియను ఏమంటున్నాం? సాంద్రీకరణం అంటున్నాం. ద్రవం ఘనంగా మారే ప్రక్రియను ఏమంటున్నాం? ఘనీభవనం అని అంటున్నాం. ఎస్, అట్లాగే మొన్న ఒకరు చెప్పారు ఘనం నేరుగా వాయువుగా మారితే ఉత్పతనం, దీనిపైన కూడా క్వశ్చన్ వచ్చినట్లుగా తెలిసింది, సబ్లిమేషన్. చూడండి, ఘనం నేరుగా వాయువుగా మారితే ఉత్పతనం, సబ్లిమేషన్ అంటాం. వాయువు నేరుగా ఘనంగా మారితే దీన్ని నిక్షేపణం, డిపోజిషన్ అని అంటాం. సార్ ఘనం ద్రవంగా మారితే ఫర్ ఎగ్జాంపుల్ మనకు విత్ ఇన్ సిలబస్లో ఐస్ వాటర్గా మారాలంటే 0 డిగ్రీస్ కావాలి, 0 డిగ్రీ సెంటీగ్రేడ్ కావాలి. వాటర్ వాటర్ వేపర్గా మారాలంటే 100 డిగ్రీ సెంటీగ్రేడ్ కావాలి. అదేవిధంగా వాటర్ వేపర్ వాటర్గా మారాలంటే లో టెంపరేచర్స్ కావాలి. వాటర్ ఐస్గా మారాలంటే 0 డిగ్రీ సెంటీగ్రేడ్ అనేది కావాలండి. ఎస్, నీటి యొక్క మరుగు స్థానం, నీటి యొక్క బాష్పీభవన స్థానం ఎంత అంటే 100 డిగ్రీ సెంటీగ్రేడ్ చెప్పొచ్చు. సార్ మరి ఎవాపొరేషన్ it's mean ఇగురుట, ఇగురుట అంటే ఏంటి? నీరు కొన్నిసార్లు తన బాష్పీభవన స్థానం కంటే ముందుగానే, it's mean 100 degree centigrade కంటే ముందుగానే నీటి ఆవిరిగా మారే ప్రక్రియను మనం ఏమంటున్నాం? ఇగురుట అంటున్నాం. ఎస్, మన బట్టలు విన్నప్పుడు బట్టలు ఆరిపోతున్నాయి, 100 డిగ్రీ కంటే ముందే ఆరిపోతున్నాయి. ఇల్లు ఇంట్లో అమ్మగా అడిగేసిన తర్వాత ఒక అర్ధగంట తర్వాత ఆరిపోయింది, అక్కడ 100 డిగ్రీ సెంటీగ్రేడ్ లేదు. 100 డిగ్రీ సెంటీగ్రేడ్ కంటే ముందుగానే నీళ్లు నీటి ఆవిరిగా మారే ప్రక్రియను మనం ఏమంటున్నాం? ఇగురుట లేదా ఎవాపరేషన్ అంటున్నాం. బాష్పీభవనం అన్నా మరుగుట అన్నా సేమ్, బట్ 100 కంటే ముందు జరిగితే ఇగురుట, ఎవాపరేషన్ అనే పాయింట్ని గుర్తుపెట్టుకోవాలి. సార్ ఇగురుట వల్ల ఏం లాభాలు ఉన్నాయి? వ్యాయామం చేసినప్పుడు ఫుల్ చెమటలు పడతాయి, ఈ చెమట బాడీ నుంచి హీట్ని తీసుకొని వెళ్ళిపోయినప్పుడు బాడీ అంతా కూల్ అవుతుంది. ఇగురుట యొక్క అప్లికేషన్. కుండలోని నీళ్లు బిందెలోని నీళ్లు పోల్చితే కుండలోని నీళ్ళే చల్లబడతాయి. ఇగురుట అనే కాన్సెప్ట్ వల్లనే కుండలోని నీళ్ళు అనేవి చల్లబడడం, బట్టలు తొందరగా ఆరిపోవడం కావచ్చు, లేకపోతే ఫ్లోర్ తొందరగా ఆరిపోవడం కావచ్చు, ఇవన్నీ ఇగురుటకు సంబంధించిన అప్లికేషన్స్ అండి.
ఇవన్నీ ఏరియాస్ని మనకు అడిగే ఛాన్సెస్ అయితే కనబడుతున్నాయండి. ఆల్రెడీ ఉత్పతనం అనేది ఒక బిట్ వచ్చింది, ఇగురుట అనేది రెండో బిట్ వచ్చింది. కావున మీరు ద్రవీభవనం, బాష్పీభవనం, సాంద్రీకరణం, ఘనీభవనం, నిక్షేపణం డెఫినేషన్స్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. అట్లాగే ice to water 0, water to ice also 0, water to water vapour 100, water vapour to water అనేది లో టెంపరేచర్స్గా మనం కన్సిడరేషన్ అనేది చేయొచ్చండి. ఇవి మనకు రాసిన ఆస్పిరెంట్స్ చెప్పిన క్వశ్చన్ ఏరియాస్. ఎగ్జాక్ట్లీ క్వశ్చన్స్ వాళ్ళు కూడా చెప్పలేకపోయారు. ఎందుకోసం అంటే వాళ్ళు ఎంతో టెన్షన్ తోటి ఎగ్జామ్ రాయడం, ఆ ఎగ్జామ్ రాసిన తర్వాత ఆ క్వశ్చన్స్ అన్నీ గుర్తుపెట్టుకొని మనకు చెప్పాలని చెప్పారు. ఏదో మన వల్ల మనకున్న రిలేషన్షిప్ వల్ల వాళ్ళకి ఐడియా ఉన్నది చెప్పారు. దాన్ని మీ ముందుకు మాత్రమే ఒక అవగాహన కొరకు మాత్రమే తీసుకొచ్చాను. ఇంకా కొంచెం ప్రయత్నం చేద్దాం. నెక్స్ట్ సెషన్స్లో ఉన్న వాళ్ళు రాసే క్వశ్చన్స్ ఏమైనా వచ్చినా వాటిని మీ ముందుకైతే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తా. Not only మనదే కాకుండా జీకే కరెంట్ అఫైర్స్ కావచ్చు, లేకపోతే ఇటు నరేష్ సారు సంబంధించిన మ్యాథమెటిక్స్ కావచ్చు, వాటిని కూడా ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తుండ్రు. రమణ సారు కూడా మ్యాక్సిమం టైం ఇన్ని రోజు షెడ్యూల్ బిజీ ఉండడం వల్ల వీలు కాలేదు. బట్ రేపెల్లి నుంచి కూడా కొంచెం ఫ్రీ అయ్యే అవకాశం అవుతుంది. ఆ కరెంట్ అఫైర్స్ రిలేటెడ్ అంశాలు కానీ స్టాటిక్ జీకే ఎక్కువ అడుగుతున్నారన్నారు కానీ ఆ స్టాటిక్ జీకే అంశాలను కూడా ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే మేము చేస్తామండి. ఎస్, ఇట్లాంటి అప్డేట్స్ ఎలా పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. జై హింద్.